సక్సెస్ అనేది అంటే ఈ నాకు ఇట్లా ఈ సక్సెస్ మీట్స్కి అస్తమానం రావడం, ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ ఒక సక్సెస్ మీట్ గురించి ఇలా వచ్చి మీతో మాట్లాడడాన్ని ఒక ఎక్సైట్మెంట్ ఇస్తుంది. సో ఇంత ఎక్స్పీరియన్స్, ఇంత జర్నీ, ఇంత చూసిన నాకు ఈ సక్సెస్ మీట్ ఇంత ఎక్సైట్మెంట్ ఇస్తుందంటే మిగిలిన ఈ చిన్నవారందరికీ ఎంతో వాళ్ళు చెప్పిన ఒక్కొక్క మాట ఇందాకటి నుంచి ఇంకా మారుతి మాట్లాడలేదు, నా తర్వాత మాట్లాడతావా? సో మొదట మారుతి ఇతరుల బాడీ లాంగ్వేజ్ చూస్తాడు అనుకుంటాను. మారుతి చెప్పినప్పుడు కథ నేను నవ్వి నవ్వి ముందు పడిపోయి ఉండేవాడిని. తర్వాత నాకు మారుతి ఎక్కువ అబ్జర్వ్ చేస్తానని తెలిసి రషెస్ చూస్తున్నప్పుడు నన్ను వాచ్ చేస్తూ ఉండేవాడు. అంటే ప్రతిదానికి నేను ఏం రియాక్షన్ ఇస్తూ ఉంటానా అని చెప్పి. నాకు మామూలుగా నేను జనరల్గా లైటర్ వెయిన్ పర్సన్ని, కామెడీ అంటే ఇష్టం. మా ఫ్యామిలీ, మా నాన్నగారు కామెడియను. అది కాకుండా నాకు ఈ సరదాగా ఉండడం, నవ్వుకోవడం, అస్తమానం నవ్వుతూ ఉండడం ఇవన్నీ ఇష్టం. సో ఈ మారుతి ఈ బాడీ లాంగ్వేజ్ని బట్టి కొంత ఎడిట్ చేశాడని నాకు అర్థమైంది. తర్వాత నేను చూసేటప్పుడు కొన్ని చిన్న హైలైట్స్ చెప్పాలి. ఇటువంటి అకేషన్స్ ఇంకా ఒకటి రెండు వచ్చినా కూడా నేను మీ అందరికీ కృతజ్ఞత చెప్తూ ఈ సినిమాలో చేసినందుకు కొన్ని హైలైట్స్ మటుకు చెప్పాలి. నాని ఒక సీన్లో ఒక 4.5 నిమిషం పాటు ఒక సీన్ ఉంది. ఆ సీను అయిందా అయిందా అని మారుతిని అడుగుతూ ఉండేవాడిని. ఇది అయింది అన్న తర్వాత ఒకసారి నాకు ఆ సీను పంపించు అన్న, పెన్ డ్రైవ్లో పంపించాడు. చూసి is one of the finest, అంటే ఇంతకుముందు మంచి యాక్టర్ అని అనుకున్నాను. ఆ సీన్ చూసి 4.5 నిమిషాల scene, is one of the finest actors our Telugu industry has.